అశోక్ చక్రవర్తి, ఏం చేస్తున్నావా?
బాబా.
పాపను చూస్తున్నా.
మమ్మీ. పెట్టు మమ్మీ.
పెడతాలే, పెడతా.
నాన్న.
చిన్న. రా, టీవీ పెడదురా. లడ్డు కొడుకు అశోక్ చక్రవర్తి, ఇటు చూడ, నా దిక్క, నా దిక్కు చూడ. ఏం చేస్తున్నావు? బాబుని చూస్తున్నావా? సరే కానీ, చక్రవర్తి పాలు తాగుతున్నాడా? సరే కానీ అశోక్ చక్రవర్తి, చక్రవర్తి, ఇటు చూడ. అవును పెట్టానా? నాకు బువ్వ ఆకలి నాన్న. నేను నువ్వు తినిపించవా? బా నా నాన్న, నా చక్రవర్తి ఎంత మంచోడబ్బా. అడ కూర్చుంటే తినిపిస్తావా? ఆహా. బొమ్మ చూస్తా తినిపిస్తావా? సరే నాన్న చక్రవర్తి, నువ్వు సూపర్ నాన్న. సూపర్ నాన్న కన్నయ్య నువ్వు. అశోక్ కన్నయ్య. కూర ఏమేసి పెడతావు? ఏమేసి పెడతావు? బోబా? చికెన్ వేసి పెడతావా? ఆహా, చికెన్ అంటే నీకు ఇష్టమనా? నాకు కూడా చికెనే పెడతావా? కాదు కన్నయ్య, ఓ కన్నయ్య, పొట్ట నిండుకు తిన్నావా? ఎవరు తినిపించింది? ఏ ఊరు తినిపించింది నీకు బోవ? ఎవరు తినిపించింది నీకు? బోవ మమ్మీ తినిపించిందా? ఆహా, ఏం తిన్నావు ఈరోజు? బోబుని తిన్నావా? చిన్న, నేను ఊరికి పోయొచ్చామా? నువ్వు వస్తావా? నువ్వు వస్తావా? ఎవరెవరు పోదాము?